గుడ్ మార్నింగ్ అండి. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మళ్ళీ వచ్చేసా మీ ముందుకు. నేను మీ Ammu bangaram. ఈరోజు ఏంటో తెలుసా? ఇది ఏంటబ్బా అని చూస్తున్నారా? ఇది వచ్చేసి క్యాబేజీ ఎగ్ కర్రీ అండి. క్యాబేజీ ఎగ్ కర్రీ ఇంకో ఇలా చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. క్యాబేజీ తినని వాళ్ళు కూడా ఇట్లా ఎగ్గుతో చేస్తే సేమ్ మన ఉల్లిగడ్డ కోడిగుడ్డు కూర లెక్కనే ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఇప్పుడు నేను ఫోర్ టైమ్స్ చేశాను, కాకపోతే నేను వీడియోస్ తీసి పెట్టలేదు, ఇప్పుడు తీస్తున్నా. ఇగో చూస్తేనే కాదు, తింటే కూడా నువ్వు అదిరిపోతుంది. మంచిగా కొంచెం స్పైసీగా ఉప్పు కారం ధనియాల పొడి మసాలా మంచిగా వేసుకుంటే మాత్రం ఎక్సలెంట్ ఉంటుంది. ఒక రెండు ఉల్లిగడ్డలు, ఒక క్యాబేజీ ఇంకా ఆయిల్లో ఫ్రై చేసుకొని మొత్తం వేయినాక ఎగ్స్ ఇలా ఒక త్రీ ఎగ్స్ తీసుకున్నా. ఎగ్స్ తీసుకొని ఎగ్స్ మొత్తం ఇట్లా ఇట్లా అయ్యేంత వరకు ఉంచేసుకొని లాస్ట్లో కొంచెం కారం ఉప్పు వేసి ధనియాల పొడి వేసి వేడి వేడి అన్నంలో తింటే టేస్ట్ అదిరిపోతుంది. ఫస్ట్ క్యాబేజ్ కూర ఫస్ట్ మీ ఊర్లో ఉన్నప్పుడు ఇది క్యాబేజ్ కూర వండితే తర్వాత ఉల్లిగడ్డ ఉల్లిగడ్డ కూర అనుకుని ఇంత పెద్దగా ఉంది ఏంది ఆయన ఉల్లిగడ్డ అనుకుంటాను అంటే క్యాబేజీ అని తెలియక ఇప్పుడు తెలిసింది పెద్ద అయినాక, ఓ ఇది క్యాబేజ్ అంటారా అని. మీరు ఇలా ట్రై చేయండి, ఓకేనా? మరి ఈరోజు మీరు ఏం కర్రీయో నాకు కామెంట్ చేయండి. ఒక్క నిమిషం, కారం వేసినాక ఎలా ఉందో చూపిస్తా మళ్ళీ. కారం కారం వేసినాక ఇట్లుంది, కానీ వాటర్ అయితే పోయొద్దు. వాటర్ పోయకుంటే బాగుంటుంది. వాటర్ అసలు యాడ్ చేయొద్దు. తిన ఆయిల్లోనే ఏం పాలు దీన్ని. వాటర్ వేస్తే టేస్ట్ చేంజ్ అయిపోద్ది, ఓకేనా?
మీరు కూడా ట్రై చేయండి ఇలా ఎక్కువ క్యాబేజీ కర్రీ.